పాయకరావుపేటలో శ్రీకృష్ణుని ఆలయంలో జన్మాష్టమి వేడుకలను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని కృష్ణ వీధిలో ఉన్న కృష్ణుని ఆలయం వద్ద ఈ వేడుకలు జరిగాయి. కమిటీ సభ్యులు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా జనసేన నాయకులు తోట నాగేష్, టీడీపీ నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు హాజరై స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నియోజకవర్గ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పెద్దిరెడ్డి శ్రీను, జూరెడ్డి ప్రసాద్, వేములపూడి అప్పారావు, యూత్ సభ్యులు దువ్వు శ్రీనివాస్, మురుకుర్తి నాగేశ్వరరావు, గోపి, రాజు, వాసు, శ్రీను, హరీష్, సాయికుమార్, ప్రసాద్, పండు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
దీంతో ఒక ఫోటో తీయరా బాబాయ్ గారు, ఒక ఫోటో తీయరా, నా ఫోన్లో కూడా ఉంటుంది కదా అని.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా పాయకరావుపేట ప్రజలకు అలాగే యాదవ్ సోదరులందరూ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలా గత ఎన్నో సంవత్సరాలుగా మన సోదరులందరూ కలిసి ఈ యాదవ యూత్ ఆధ్వర్యంలో ఈ కృష్ణాష్టమి కృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించడం, అందులో మేము మన అందరూ కూడా పాల్పంచిన అవకాశం కల్పించినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణుడి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఈ కృష్ణాష్టమి అనేది పాయకరావుపేట కృష్ణ వీధిలో గత యాభై సంవత్సరాల నుంచి పూర్వ మా పూర్వీకులు మా తాతల దగ్గర నుంచి కూడా ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నది, ఎప్పటి నుంచో కూడా. ఇదే విధంగా ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మా గ్రామ పెద్దలైన తోట నాగేష్ గారు, చిట్టిబాబు గారు అందరూ కూడా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మాకు అందరూ కూడా సపోర్ట్గా ఉంటూ ఇదే విధంగా మాకు ఎప్పుడూ పండగకి ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ మాకు ఎప్పుడు సపోర్ట్గా వెన్నుదన్నుగా ఉంటారు. ఇలా కూడా మాకు ఎంతో ప్రోత్సహిస్తే రేపు పొద్దున మా యాదవ్ యూత్ అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారండి. సార్.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలందరూ కూడా ఈ ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈవేళ పాయకరావుపేటలో కృష్ణ వీధిలో గత కొన్ని సంవత్సరాలుగా వేడుకలు జరుపుకోవడం, అందులో మేము భాగస్వాములు అవడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెదిరెడ్డి చిట్టిబాబు గారికి, పెదిరెడ్డి శ్రీను గారికి, అలాగే కృష్ణవీధి యువకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏంటి కృష్ణుని కొలుసుకంటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తాడని నమ్మకం ఉంది. ఆ నమ్మకం అమ్ము కాకుండా ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ కృష్ణవేది ముఖ్యంగా కృష్ణాష్టమి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.